ప్రపంచ క్రికెట్లో ఏ క్రికెట్ బోర్డుకి రాకూడని కష్టం పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి వచ్చింది. అయితే ఓ క్రికెట్ బోర్డుకి ఇంత పెద్ద కష్టం వచ్చినందుకు బాధపడాలో, అది పాక్ క్రికెట్ బోర్డు అయినందుకు ఆనందపడాలో ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి అర్థం కావట్లేదు. ఇంతకీ ఏం జరిగిందంటే, కొద్ది రోజుల క్రితం ఆసియా కప్లో ఇండియాపై వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓడిపోయి పరువు పోగొట్టుకోవడమే కాకుండా అంతకుముందు సొంత దేశంలోనే బంగ్లాదేశ్, ఇంగ్లాండ్లతో పాటు నేపాల్ చేతిలో సిరీస్ పోగొట్టుకున్న వెస్టిండీస్ చేతిలో కూడా చావు దెబ్బతిని సిరీస్లు పోగొట్టుకుంది పాకిస్తాన్ టీం. దీంతో అక్కడి ఫ్యాన్స్ వాళ్ళ క్రికెట్ టీం పేరు చెప్తేనే తిట్ల దండకం అందుకుంటున్నారు. ఇక ఇంత మంటలో ఉన్న ఫ్యాన్స్ మ్యాచ్ చూడడానికి మాత్రం ఎందుకు వస్తారు? ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్కి మొత్తం స్టేడియంలో వెయ్యి మంది కూడా రాలేదట. అలాంటిది ఇప్పుడు మళ్ళీ సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ ఆడడానికి పాక్ రెడీ అవుతుండడంతో ఎలాగైనా ఫ్యాన్స్ని స్టేడియాలకి రప్పించాలనే ఆలోచనతో pcb ఏకంగా జనాలని అడుక్కోవడం మొదలుపెట్టింది. ప్లీజ్ మ్యాచ్ చూడడానికి స్టేడియాలకి రండి అంటూ వేడుకోవడం స్టార్ట్ చేసింది. అంతేకాదు, మ్యాచ్ చూడడానికి వచ్చే ఫ్యాన్స్కి టికెట్ లేకుండానే స్టేడియంలోకి ఫ్రీ ఎంట్రీ ఇస్తామంటూ అనౌన్స్ చేస్తోంది. దీనికి సంబంధించి సౌత్ ఆఫ్రికా సిరీస్ మ్యాచ్ టికెట్ల రేట్లను కూడా అనౌన్స్ చేసింది. ఆ టికెట్ రేట్లు చూసి ఇండియన్ ఫ్యాన్స్ మాత్రం షాక్ అవుతున్నారు. ఎందుకంటే మన దగ్గర టికెట్ల లీస్ట్ రేట్ కనీసం రెండు మూడు వేలు ఉంటుంది. కానీ pcb మాత్రం లీస్ట్ రేట్ టికెట్లని ఫ్రీ చేసేసింది. ఆ తర్వాత మన దగ్గర పదివేల వరకు పలికే టికెట్లు అక్కడ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల నలభై రూపాయలకే ఇస్తామని అనౌన్స్ చేసింది. ఇక స్పెషల్ వీఐపీ బాక్సుల రేట్లు మన దగ్గర యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు పలుకుతుంది. కానీ ఈ వీఐపీ బాక్సుల టికెట్లు కూడా మూడు వేల నుంచి నాలుగు వేలకే ఇస్తామని ప్రకటించింది pcb. అంటే ఏం చేసినా ఫ్యాన్స్ని స్టేడియాలకి తీసుకురావాలని తెగ కష్టపడుతోందన్నమాట. అయితే pcb ఈ రేంజ్లో పడరాని పాటలు పడుతున్న ఫ్యాన్స్ మాత్రం ఆ చెత్త టీం ఆడే మ్యాచ్లు చూసేదే లేదంటున్నారట. పాపం పాక్ క్రికెట్ బోర్డుకి ఎన్ని కష్టాలు వచ్చాయో కదా.